చెప్తా పెద్ద మనిషి అనేసి
ఉండు, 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 రా, రా, తీసుకుంటా.
లోపల కూడా ఓపెన్ అయింది. ఇక్కడ ఇది పగలు కొట్టేసి దీన్ని
ఎంత తీసుకున్నారు?
One ninety five two lakhs banks holiday ఉన్నాయి కదన్నా, మనకి మనీ ట్రాన్సాక్షన్స్ కదా అంతా.
ఎప్పుడు జరిగింది?
మధ్యాహ్నం రెండు ఒకటిన్నర రెండు మధ్యలో
బ్యాంక్కి వెళ్ళావా నువ్వు?
లాక్ వేసుకున్నా, దీనికి లాక్ వేసుకున్నాను, దానికి లాక్ వేసుకున్నాను.
ఉం.
దాన్ని పగలు కొట్టారు, దీన్ని పగలు కొట్టేస్తారు.
దీన్ని బాగానే ఉంది ఇది.
కట్టేయండి.
సర్లే వయసు లేదు.
సూర్యప్రకాష్ రెడ్డి. ఇక్కడ పాత భాషలో మయూర్ లాడ్జ్ ఎదురుగా నా షాప్ బ్యాంకింగ్ పాయింట్ ఉంది, యూనియన్ బ్యాంక్ బీసీ పాయింట్. అలాగే ఎయిర్టెల్ బ్యాంక్ బ్యాంకు డిస్ట్రిబ్యూటర్ నేనే ఇక్కడ. నేను రోజు మాదిరిగా ఈ రోజు కూడా ఒకటిన్నరకి భోజనానికి వెళ్ళిపోయాను. భోజనానికి వెళ్ళిన తర్వాత నాకు అరౌండ్ రెండు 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 మధ్యలో ఫోన్ చేశారు ఒక యూపీ వాళ్ళు. ఫోన్ చేసి మీకు డబ్బులు వేయాలి, మేము వస్తారా మీరు అంటే, నేను ఫోన్ చేస్తున్నా ఒక ఇరవై నిమిషాల దాకా వస్తానని చెప్పాను వాళ్ళకి. వారు అంతలోపు నేను వచ్చే లోపల లేరు ఇక్కడ. నేను వచ్చి షాప్ వచ్చి చూస్తే షటర్ ఓపెన్, అది డోర్ లాక్ వేసింది స్టీల్ది, ఆ లాక్ ఓపెన్ చేశారు. నేను వచ్చి రాగానే దాన్ని చూసుకుంటే ఎదురు భాగాలను అడిగాను, ఎవరబ్బా డోర్ దొబ్బారు, ఎవరు చూడలేదా మీరు అంటే, మేమేం చూడలేదు రెడీ అని చెప్పారు అందరూ. లోపలికి వెళ్ళి కౌంటర్ ఓపెన్ చేసి కౌంటర్ లాక్ పగలగొట్టేశారు దాన్ని మొత్తం. అందులో ఉన్న around one ninety five two lakhs దాకా అమౌంట్ ఉండింది. బ్యాంక్ హాలిడే అని చెప్పి మరి బ్యాంక్ ట్రాన్సాక్షన్ అమౌంట్స్ మాది ఇక్కడ అంతా అమౌంట్ అందుకోసం అది అలా పెట్టుకోవాల్సి వచ్చింది. ఎదురు షాప్స్ అన్ని క్లోజే ఉన్నాయి ఈరోజు, పండగ కనుమ పండగ ఉన్నందువల్ల. వాళ్ళు ఎదురు లాడ్జ్ వాళ్ళని అడిగితే నేను ఒక బ్లాక్ స్కార్పియో వచ్చింది కొత్తది, దానికి ఆర్జే అని చెప్పి ఆర్జే అని చెప్పి రాజస్థాన్ బండి అన్నారు. అందులో ముగ్గురు వచ్చారు. అందులో డ్రైవర్ వచ్చేసి రెడ్ కలర్ టీ షర్ట్ వేసుకున్నారని చెప్పి చెప్తున్నారు చూసిన వాళ్ళు అయితే. నాకు ఫోన్ చేసిన వాళ్ళు తిరిగి నేను ఫోన్ చేస్తే లేదా మాకు అవసరం లేదని చెప్పి వెళ్ళిపోతున్నామని చెప్పి అన్నారు. తిరిగి ఆ నంబర్ కాల్ చేస్తే వాళ్ళు రిప్లై ఇవ్వట్లేదు. నేను వెంటనే డైల్ హండ్రెడ్కి ఫోన్ చేసి చెప్పాను. వాళ్ళు పోలీసు వాళ్ళు వచ్చారు. వచ్చి చూసుకొని మొత్తం ఐబీ పార్టీ వాళ్ళు మళ్ళీ ఈవినింగ్ ఫైవ్ అట్లా వస్తాము, వచ్చి అప్పుడు చెప్తామని చెప్పి అన్నారు వాళ్ళు. ఇలాగ ఇది మీరు జాగ్రత్తగా ఉండాలి.